ఫ్రెండ్స్, నేను ఇటీవల అంటే ఈ మధ్య కాలంలో సొంతంగా ఇంట్లో బట్టర్ తయారు చేసుకుని దాని ద్వారా నెయ్యి చేసుకుంటున్నానండి. ఇంక ఈసారి ప్రిపేర్ చేస్తున్నప్పుడు మీతో షేర్ చేయాలనిపించింది, నేను ఏ ప్రాసెస్ ఫాలో అవుతున్నానని చెప్పేసి. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే నేను 2 అమూల్ ఫుల్ ఫ్యాట్ మిల్క్, 2 నార్మల్ మిల్క్ తీసుకుంటాను అనమాట. ప్యాకెట్స్ నార్మల్ మిల్క్ ఏమో టీ కాఫీలకి వాటికి వాడతాను. 2 ఏదైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉందో దాన్ని మంచిగా బాయిల్ చేసిన తర్వాత ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే పైన కట్టినటువంటి మేగడ్ని బాక్స్లోకి స్టోర్ చేసుకుని ఆ మిల్క్ని ఒకసారి బాయిల్ చేసుకున్నట్టు గోరువెచ్చగా చేసుకున్న తర్వాత పెరుగుకి తోడు చేస్తాను అనమాట. అట్లా ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే, అంటే ఈ రోజు చేశాను అనుకోండి, రేపు ఉండదు, నెక్స్ట్ డే అట్లా అనమాట. అలా స్టోర్ చేసింది ఇది ఒక వారం పాటు స్టోర్ చేసిన మేగడ్ని నేను మిక్సీ జార్లో వేసుకుని బీట్ చేశాను అనమాట. జస్ట్ మనం ఇట్లా వేయంగానే అది చల్లగా ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం, ఇది చల్లగా ఉంటుంది కదా. జస్ట్ మనము ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసేటప్పటికి ఆటోమేటిక్గా సెపరేట్ అయిపోతుందండి బట్టర్. చూసారా, ఇది ఒక వారం పాటు కలెక్ట్ చేసినటువంటి మేగడ అనమాట. 14 డేస్ కదండి, 14 డేస్లో ఆల్టర్నేటివ్ డే అన్నాను కాబట్టి 7 డేస్కి కలెక్ట్ అయినటువంటి మేగడ అనమాట. ఇంట్లోనే మనం చక్కగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా బటర్ వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. పైగా మనకి చాలా సాటిస్ఫాక్షన్ కూడా. బయట కొన్న నెయ్యి ఇది మంచిది అని చెప్పడానికి లేదండి, ఇప్పుడు రకరకాల వార్తలు కూడా వింటున్నాం కదా. పైగా ఫ్రెష్గా చాలా అరోమేటిక్గా కూడా ఉంటుందండి. నేనైతే జనరల్గా స్వీట్స్ ప్రిపరేషన్లోను బిర్యానీలు అవి చేసేటప్పుడు జనరల్గా కూడా నేను నెయ్యిని బాగానే వాడతాను. సో ఇంట్లో చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఒక 2 నెలల నుంచి ఈ మెథడ్ని ఫాలో అవుతున్నానండి. నాకు చాలా బాగా వర్కౌట్ అయింది, నా పర్పస్ కూడా నెరవేరుతుంది అనమాట. నాలాగా ఎవరైనా చేసుకుందాం అనుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియోని పర్టికులర్గా షేర్ చేయడం జరుగుతుంది. మీకు ఎలా అనిపించింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. బటర్ వచ్చేసిన తర్వాత మిగిలినటువంటి ఆ మిల్క్ లాంటిది ఉంటుంది కదండి, దాన్ని బకెట్ వాటర్లో మిక్స్ చేసి మొక్కలకు వాడుకుంటే చాలా మంచిదన్నమాట. మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, చాలా మంచిది వాటికి. ఇంకా నేను బటర్ని మరగడానికి పెట్టేశానండి లో ఫ్లేమ్లో, అది మరుగుతూ ఉంటుంది. నెలలో 30 రోజులు ఉంటే నేను 15 డేస్ మాత్రమే మిల్క్ తీసుకుంటున్నానండి. ఆ 15 డేస్ కూడా ఎలాగంటే 2 అమూల్ ఫుల్ ఫ్యాట్ మిల్క్, 2 నార్మల్ మిల్క్ అనమాట. రోజుకి 130 రూపీస్ పడుతుందండి. 15 డేస్కే వస్తుంది కాబట్టి 15 into 130 మీకు ఎంత అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకుని, ఇది చక్కగా మరిగి ఇంకా దగ్గరికి వస్తున్నప్పుడు నేను కరివేపాకు రెమ్మని వేసుకున్నానండి. ఇంకా ఒక్క నిమిషం అలా మరగనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసాను. ఇంకా దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. మీరు కరివేపాకు వేసే ప్లేస్లో తమలపాకు కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఫిల్టర్ చేయడం అయిపోయిందండి. నెయ్యి చేయడం అయితే చక్కగా ఈ విధంగా కంప్లీట్ అయ్యిందండి. ఎంత అరోమేటిక్గా ఉందో చెప్పలేను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా తాజాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది కాయగా మిగిలినటువంటి బ్రౌన్ కలర్ది ఆ మిగిలిన దాన్ని ఏదో అంటారు సంథింగ్, నాకు గుర్తు రావట్లేదు. దాంట్లో మనం బెల్లం కానీ లేదా షుగర్ కానీ వేసుకుని కలుపుకుని తింటే భలే బాగుంటుందండి. మీకు చూపిస్తాను నేను. ముఖ్యంగా నాకైతే షుగర్ కంటే బెల్లంతో చాలా బాగుంటుందండి ఇది. ఇక్కడ ఈ మాత్రం క్వాంటిటీ వచ్చిందనమాట. దాంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని మొత్తం అంతా చక్కగా కలుపుకుని, అంటే వేడిగా ఉంది కాబట్టి కొంచెం కరుగుతుంది అది. ఇంకా సీసా రెడీగా ఉంది, పూర్తిగా చల్లారిపోయిందండి నెయ్యి. ఇంకా సీసాలో నేను వేసేసుకుంటున్నాను దాన్ని. ఆల్మోస్ట్ పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ వచ్చిందనమాట నెయ్యి. నేను అనుకుంటున్నాను ఇది పావు కేజీ ఉండొచ్చు ఈ బాటిల్ అని చెప్పేసి. మీరేమంటారు చెప్పండి. అయితే ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని షేర్ చేశానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ చాలా అపురూపమైంది.